My name is Ashwini.
Hi hi.
First of all, all the best for Solo Boy.
Thank you.
నా క్వశ్చన్, చాలా మంది లైఫ్లో కొంతమంది ఇంపార్టెంట్ పర్సన్స్ ఉంటారు కదా ఆఫ్టర్ ఫ్యామిలీ. మీ లైఫ్లో అలా ఎవరైనా friends or
Yeah, hundred percent. Like నా లైఫ్లో చాలామంది ఇంపార్టెంట్ పీపుల్ ఉన్నందుకే నేను, so even I played solo గేమ్లో, ఇక్కడ నాకు బయట నుంచి సపోర్ట్ చేసిన చాలామంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నా ఫ్రెండ్ ఆరిఫ్ కానీ, లేకపోతే నా బెస్ట్ ఫ్రెండ్ భాష కానీ, సో లేకపోతే నా మా డాడీ, మమ్మీ, లైక్ మా బాబాయ్ వాళ్ళు, సో లైక్ నా family, extended family, friends and మా మూవీ టీం నుంచి ప్రొడ్యూసర్ సతీష్ అన్న, సెవెన్ హిల్స్ సతీష్ అన్న, మా డైరెక్టర్ నవీన్ గారు, కినోర్ అని, so he's my co director of the film. వాళ్ళు సినిమా ఒక్కటే కాకుండా వాళ్ళు నేను బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు నేను బిగ్ బాస్లో కూడా ఆ, బయటికి రీచ్ అవ్వాలి, నేను చెప్పిన పాయింట్స్ అవి ఇవి అని చెప్పేసి వాళ్ళు కొంచెం కాలేజెస్కి వెళ్ళడం కానీ, నేను నేనంటే నిజంగా నచ్చే పీపుల్తో ఇంటరాక్ట్ అవ్వడం కానీ, నేను ఎట్లా ఇంటరాక్ట్ అవ్వలేను కాబట్టి నా బిహాఫ్లో వాళ్ళు ఇంటరాక్ట్ అయినరు. అండ్ సోమేష్, జగదీష్, సో అట్లా చాలామంది ఉన్నారు యాక్చువల్ చెప్పాలంటే. అండ్ మీరందరూ, నిజంగా చెప్పాలంటే మీరందరి నుంచి నాకు చాలా మంచి సపోర్ట్ దొరికింది. So I'm very very happy that you all gave me this much support. నేను ఎవరో తెలియకున్నా కూడా నేను నన్ను అక్కడ చూసి నా వ్యక్తిత్వం నచ్చి సో మీరు ఇంత సపోర్ట్ చేసినందుకు. So this is all my extended family. And ఇక్కడికి చాలామంది రాలేకపోయినరు. సో వాళ్ళకు కూడా నేను వాళ్ళకి పేరు పేరున thank you చెప్పుకుంటున్నా.
Thank you.
Thank you.
And ఇంకోటి, పంచకట్టు ఆనవాయితీ అన్నారు కదా బిగ్ బాస్లో ఉన్నప్పుడు, ఇన్స్పిరేషన్ ఎవరు మీకు?
అవును. సో ఇన్స్పిరేషన్ ఒక పర్సన్ అంటూ లేడు, కానీ మనకి తెలుగు ట్రెడిషన్ కదా పంచకట్టు. సో నేను ఒకసారి పంచకట్టు వీకెండ్ ఎపిసోడ్లో యూజువల్ అందరూ టిప్ టాప్ రెడీ అయిపోతారనమాట, ఫుల్ అంటే కాస్ట్లీ డిజైనర్ బట్టలు వేసుకొని అట్లా. సో అప్పుడు ఏం చేసిన అంటే నాకు ప్లెయిన్ షర్ట్స్ అవన్నీ చాలా ఇష్టం యూజువల్గా. సో నేను ప్లెయిన్ ఒక ప్లెయిన్ షర్ట్ ఉండే, ఆ ప్లెయిన్ షర్ట్ వేసేసుకొని పంచ కట్టుకున్నాను. పంచ ముందే తీసుకెళ్ళిన, జస్ట్ ఎప్పుడైనా కట్టుకుందామని చెప్పేసి. సో అది నాకు చాలా నచ్చింది అవుట్ఫిట్ యాక్చువల్లీ. అండ్ అందరూ అంటుండ్రు, ఏంట్రా ఇంత సింపుల్గా రెడీ అయినావు, ఇంత సింపుల్గా రెడీ అయినావు అంటే, ఏం లేదురా, ఎప్పుడైనా basics are always good, basics are always best అని చెప్పేసి నేను అదే అవుట్ఫిట్లో కూర్చున్నా. రాగానే నాకు సార్ మీరు అందరూ బాగున్నారు, మీ అందరికంటే గౌతమ్ బాగున్నాడు అని చెప్పంగానే, అవును నాకు సార్ కూడా బాగా నచ్చిందని నాకు చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ మూమెంట్. సరే గౌతమ్ అని వేసుకున్నాడు, మనం వేసుకుందామని చిన్నపిల్లలు కొంచెం మంది వేసుకొని అవి ఇన్స్టాలో పెట్టిండ్రు రీల్స్ అవన్నీ. సో అది that was my ideology behind it. అంటే మన కల్చర్ని ప్రమోట్ చేస్తూ ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో, సో మనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేస్తూ అట్ the same time మనం కూడా దానికి ఒక ఐడెంటిటీ క్రియేట్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అనిపించింది. సో బయటకు వచ్చిన తర్వాత నేను యాక్చువల్లీ అంటే చాలాసార్లు పంచ కట్టుకున్నా, అందుకే ఈ మధ్య కొంచెం నేను ఆ, అది మార్చిన. మళ్ళీ ఛాన్స్ వచ్చినప్పుడల్లా every now and then I will wear that. So అందుకే నేను అప్పుడప్పుడు ఇప్పుడు వేరేది మార్చింది, ఎందుకంటే చాలామంది అంటున్నారు ఓన్లీ పంచలోనే కనిపిస్తున్నావు అన్న డిఫరెంట్. ఎందుకంటే as an actor I have to be seen in different looks. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్ ఉంటాయి. ఒకటి మోడర్న్ క్యారెక్టర్ అవ్వచ్చు, ఒకటి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అవ్వచ్చు, ఒకటి స్టూడెంట్ అవ్వచ్చు. సో అందుకే ఏ, ఒక టైప్ కాస్ట్ అయిపోవద్దు ఒక పర్టికులర్ దానికి అని చెప్పేసి నేను ఆ, మళ్ళీ కొంచెం చేంజ్ చేయడం జరిగింది. కానీ I will stick to that basics. ఎప్పుడైనా చాలా పెద్ద పెద్ద ఇంపార్టెంట్ ఈవెంట్స్, ఫంక్షన్స్ ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ నేను పంచలో కనిపిస్తాను.